Hi, welcome to Neha Telugu vlogs. ఈరోజు వచ్చేసి అర్లీ మార్నింగే కాసింత పాలకూర కట్ చేసుకోవడానికి టెర్రస్ పైకి వెళ్తున్నాను. పాలకూర ఫుల్గా గ్రో అయిందండి. ఈరోజు మనం పాలకూర కట్ చేసేసుకొని పాలకూరతోటి పప్పు చేసుకుందాం. సూపర్గా ఉంటుంది పాలకూరతో పప్పు. పదండి టెర్రస్ పైకి వెళ్ళిపోదాం.
పాలకూర వచ్చేసి నేను ఒక కూలర్ టబ్బులో వేశానండి. ఈ ఆకుకూరలన్నీ మనము వెడల్పుగా ఉన్న వాటిలో వేసుకుంటే ఆకుకూరలకి బాగా కన్వీనియంట్గా ఉంటుందండి అవి గ్రో అవ్వడానికి. నేను ఇలా కూలర్ టబ్బులో వేశాను. అలాగే ఇంకా కొన్ని సీడ్స్ చిన్న చిన్న టబ్స్లో కూడా వేశాను. పాలకూర చూడండి ఎంత హెల్తీగా గ్రో అయిందో. అలాగే మనము పాలకూర 25 డేస్ కల్లా, సీడ్స్ వేసిన 25 డేస్ కల్లా మనము హార్వెస్ట్ చేసుకోవచ్చండి. కంప్లీట్గా గ్రో అవుతుంది 25 డేస్ కల్లా. పాలకూర గ్రో చేయడానికి టిప్స్ వచ్చేసి నేను ఫర్టిలైజర్గా రైస్ వాష్ చేసిన వాటర్ ఉంటాయి కదా, బియ్యం కడిగిన నీళ్ళు, అలాగే మనము ఎవ్రీడే దాల్ చేయడానికి కందిపప్పు కడిగిన నీళ్ళు, ఇవన్నీ మనకి కిచెన్లో వేస్టేజ్ వాటర్గా ఉంటుంది కదా, వాటిని నేను ఇస్తానండి. ఆ ఫర్టిలైజర్తోనే ఆకుకూరలు బాగా గ్రో అవుతున్నాయి. అలాగే వీటికి సాయిల్ వచ్చేసి నేను ఒక 60% తీసుకున్నాను. వర్మీ కంపోస్ట్ వచ్చేసి ఒక 40% తీసుకొని సాయిల్ మిక్సింగ్ అలా చేసి సీడ్స్ వేశాను. ఇది మనకి పాలకూర వేసిన సీడ్స్లో ప్రతి ఒక్కటి జర్మినేట్ అవుతుందండి. దాదాపుగా నేను వేసిన పాలకూర సీడ్స్ అన్నీ జర్మినేట్ అయ్యాయి. కాకపోతే కాస్త మట్టి మనకి పొడి పొడిగా ఉంటే బాగుంటుంది. కొన్ని సీడ్స్ చిన్న టబ్స్లో కూడా వేశాను అన్నాను కదా, ఇలా చిన్న టబ్బులో కూడా ఒక్క సీడు వేస్తే పాలకూర చూడండి ఆ టబ్బు నిండా ఎంత కంప్లీట్గా గ్రో అయిందో, ఒక ఫ్లవర్ లాగా గ్రో అయింది. మనము వాటికి ఉన్న లీవ్స్ ఒకటి కట్ చేసుకున్నాము అంటే లీఫ్ కాస్త స్టెమ్తో కలిపి కట్ చేసుకుంటే మళ్ళీ ఒక 1 వీక్ కల్లా ఆ టబ్బు నిండా గ్రో అవుతుందండి. అలా ఫ్రెష్గా మనము కట్ చేసుకోవడం వల్ల మళ్ళీ ఫ్రెష్గా లీవ్స్ అన్నీ వస్తాయి. ఇప్పుడు పాలకూరనంతా మనం కట్ చేసుకున్నాము. ఈరోజు నాకు దాల్ చేయడానికి పాలకూర వచ్చేసి ఒక బంచు నేను కట్ చేసుకుంటానండి. ఒక బంచ్ అయితే మా వరకు సరిపోతుంది. అలాగే పాలకూరకు ఏదన్నా ఫంగల్ ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు మాత్రం నేను నీమ్ స్ప్రే చేస్తానండి. ఒక్కొక్కసారి ఇలా లీఫ్కి బొక్కలు పడి ఇబ్బంది పెడుతుంటుంది కదా ఆకుకూరలకు, అప్పుడు మాత్రం నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తుంటాను. ఆ నీమ్ ఆయిల్ తోటే క్యూర్ అయిపోతుందండి ఆ ఫంగల్ ఇన్ఫెక్షన్ కూడా. ఇలా మొత్తం కట్ చేసుకుంటే మనకి మళ్ళీ ఒక 1 వీక్ కల్లా కంప్లీట్గా టబ్బు నిండా గ్రో అవుతుంది. అలాగే మనం పాలకూరతోటి దాల్ చేసుకోవచ్చు, కర్రీ చేసుకోవచ్చు, పాలక్ ఎగ్ బుర్జీ చేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి. పాలకూరతో పకోడీ కూడా చేసుకోవచ్చు. ఇవన్నీ హెల్దీ రెసిపీస్ కదా పాలకూరతో చేసి.
ఆ చిన్న టబ్బులోది గ్రో అయినది కట్ చేసుకుంటే ఈ మాత్రం వచ్చింది కదా. ఇక్కడ కూడా ఒక థర్మాకోల్ బాక్స్లో ఒక్క సీడ్ వేసానండి. చూడండి ఎంత బాగా ఫ్లవర్ లాగా వచ్చిందో. ఇంకా కూలర్ టబ్బులో కూడా చూసారు కదా, దాని నిండా వచ్చింది. ఇదిగోండి ఇలా ఈ మాత్రమే కట్ చేసుకుంటున్నా. ఇది మళ్ళీ గ్రో అవుతుంది, వస్తూనే ఉంటుందండి మనం హార్వెస్ట్ చేసే కొద్దీ. మళ్ళీ లేతగా ఆకులతోటి మళ్ళీ మొదలవుతుంది. దీని పక్కనే ఒక టమాటో మొక్క కూడా పెట్టాను. ఇదిగోండి టమాటోస్ ఉన్నాయి. వీటిలో కూడా 1 టమాటో పిక్ చేసుకుంటాను, పప్పులో కావాలి కదా. కొందరు పెట్టరు పాలకూర టమాటో కాంబినేషన్లో, ఒక్కొక్కరు ఒకలాగా ఫాలో అవుతుంటారు కదా. నేను మాత్రం ఒక టమాటో యాడ్ చేసి పప్పు చేస్తాను. ఇవి మాత్రం హార్వెస్ట్ చేశానండి. దాల్ కోసం ఒక్కటే కదా మాకు సరిపోతుంది. ఇంకా కూలర్ టబ్బులో వచ్చినది మాత్రం ఇంకొక 2 డేస్ తర్వాత హార్వెస్ట్ చేసుకొని దాంతో కర్రీ కానీ పాలకూర ఎగ్ బుర్జీ కానీ చేస్తాను. ఇప్పుడు మాత్రం ఈరోజు కట్ చేసుకున్న దాంతో దాల్ రెసిపీ చేసేద్దాం పదండి. ఫ్రెష్గా కట్ చేసుకున్న ఆకుకూరతో మనం కుకింగ్ కూడా చేసుకుంటాం కదా. కిందికి వెళ్ళేసి కిచెన్లో పప్పు చేసేద్దాం.
కట్ చేసుకున్న పాలకూరనంతా ఇలా ఒక బౌల్లో తీసుకున్నాను. దీన్ని మంచిగా వాటర్లో వాష్ చేసుకొని మనము దాల్ రెసిపీ చేసేసుకుందాము. పాలకూరతో పప్పు చేయడానికి ఇలా కుక్కర్లో కందిపప్పు వాష్ చేసి పెట్టుకున్నాను. ఇందులోనే టమాటో, కాస్త పసుపు, మిర్చి పెట్టుకునే వాళ్ళు మిర్చి పెట్టుకోవచ్చు, కాస్త ఎండుకారపొడి, మిర్చి పెట్టుకోలేనప్పుడు ఎండుకారపొడి వేసుకుంటాం కదా పప్పులో. అలాగే మనం కట్ చేసుకున్న పాలకూర అన్నీ వేసుకొని పప్పుకు వేసుకునే ఇంగ్రీడియంట్స్ అన్నీ కుక్కర్ లిడ్ పెట్టేసి పెట్టేద్దాము. పాలకూరను ఇలా కట్ చేసుకున్న తర్వాత కుక్కర్లో పెట్టాను. ఒక బంచ్ దాకా తీసుకున్నానండి. మా 4 మెంబర్స్కి కావాల్సినంత ఈరోజే హార్వెస్ట్ చేసుకొని పాలకూరతోటి దాల్ రెసిపీ చేస్తున్నాను. పప్పుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కుక్కర్లో వేశాను. ఇంకా మనము లిడ్ పెట్టేసి గ్యాస్ మీద పెట్టేద్దాం.
పాలకూర పప్పు రెడీ అయిపోయింది. లిడ్ తీసేసి కాస్త చల్లారిన తర్వాత సాల్ట్ వేసి మెదిపి పెట్టాను. ఇందులో ఇంకా పోపు వేస్తే పప్పు రెడీ అయిపోతుంది. చూడండి ఎంత గ్రీనిష్గా ఉందో పాలకూర పప్పు. పప్పు రెడీ అయిపోయింది. ఇంకా ఈరోజు లంచ్ బాక్స్లోకి రైస్ అండ్ పాలకూర పప్పు. ఇదండి ఈరోజు అర్లీ మార్నింగే టెర్రస్ పైన ఆకుకూర కట్ చేసుకున్నాను. పాలకూర కట్ చేసుకొని కిందికి వచ్చేసి కిచెన్లో కుక్ చేశాను పాలకూర పప్పు. అలా ఫ్రెష్గా హార్వెస్ట్ చేసుకొని కుక్ చేసుకుంటే ఆ సెల్ఫ్ సాటిస్ఫాక్షనే వేరుగా ఉంటుంది. చాలా హ్యాపీగా ఉంటుందండి మనం పండించుకున్న కూరగాయలు ఆకుకూరలతోటి మనం కుక్ చేసుకోవడం అనేది. ఇలా ఎవ్రీడే ఏ డేకి ఏవి అవసరమో నేను అవి హార్వెస్ట్ చేసుకోవడం, కిందికి వచ్చి కుక్ చేయడం. నా హార్వెస్టింగ్ కూడా అర్లీ మార్నింగే ఉంటుందండి. ఎందుకంటే మనకి మార్నింగే అవసరం కదా కూరగాయలు కానీ ఆకుకూరలు కానీ, లంచ్ బాక్సెస్ అందుకు పిల్లలకి పెట్టాలి కాబట్టి. అలా ఎవ్రీడే ఏ వస్తే అవి కట్ చేసుకోవడం, అవి వాటితోటి కుక్ చేయడం డైలీ ఇదొక వర్క్ నాకు. ఇంకా హార్వెస్ట్ చేసుకోవడం, కుక్ చేయడం అనేది. ఇదండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.